మా మీద కూడా కొన్ని కుక్కలు మొరిగినాయి. మొరిగినా కానీ ఏమని పాపాన వాడిపోతాడన్నా కానీ మేము ఈ దౌర్జన్యాలు చేయలే.
ఆరి సన్నాసి నువ్వు ఏమన్నా అంటున్నావు అర్థమైంది. మేము దౌర్జన్యాలు చేయలేదట. క్యూ న్యూస్ ఆఫీస్ మొత్తం విధ్వంసం అయిపోయింది.
ఎస్,
సిస్టమ్ ఎత్తుకపోయారు.
దాడులు, హత్యాయత్నాలు, దోపిడీలు ఎన్నిరా మీరు చేసినాయి?
చీపురుగడ్డ కూడా ఎత్తుకోతుంది.
ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళకి నేర్పించింది కూడా ఈయననే కదా అన్న? అన్న ఈయననే నేర్పించింది కదా పోలీసు వాళ్ళకి.
ఈయననే, వీడే, ఈ వీనంత లంగలేడు. ఎందుకంటే ఇగో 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 ఆడికి మేడిగడ్డ కాడికి పోతా అంటే తీసుకుపోయి మాదేపూర్ పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టిరు.
అరెస్ట్ అవును.
ఇగో ఈ కాదా, ఈ కాదా, ఈ జైలు ఈ కాదా?
జైలు నుంచి రిలీజ్. గోస పెట్టారు కదన్నా.
జర్రంతా గోసనా. నేను ఆ రోజు రాష్ట్రంలో ప్రతిపక్షం కూడా అనుకోనే ఉంది,
అవును.
అవును,
ప్రతిపక్షం కూడా నిద్రపోయే ఉంది. ఇలా డాంబికాలు చెప్తా ఉంటారు చాలా మంది. కానీ నేను ఒక్కనై కొట్లాడినా, నేను ఒక్కనై ఆవాజ్ ఇచ్చిన కాబట్టి
వాస్తవం. అంటే మీడియాను కూడా చేతిలో పెట్టుకొని పెద్ద.
మొత్తం కంప్లీట్ గా మీడియా కూడా కేసీఆర్ కబంధాస్తాల్లో ఉండే. ఇగో
చంపిద్దామనే ప్రయత్నం చేశారు కదా
అన్న ఒక్క నిమిషం లైవ్ లో ఉన్నారన్న. దాడిని ఖండించడానికి చేసేటప్పుడు సతీష్ కావాలని నన్ను ఎక్కడికో తీసుకెళ్తారు.
ఇగో
ఆనాడు.
అంతమంది వచ్చారు.
ఆ రోజు నువ్వు ఏమి చేయకపోతే వీళ్ళందరూ కొంత ఎత్తుకెత్తాల్సిన అవసరం వచ్చింది.
మేము డోర్లు లాకేసుకొని మాట్లాడాల్సిన పరిస్థితి
ఒక్కనొగలి నీవు చెప్తా ఉన్న కేసీఆర్, నా బిడ్డల ఉసురు తగులుతుంది నీకు, నా బిడ్డల ఉసురు నీకు ఖచ్చితంగా తగులుతుంది. ఎందుకంటే అసలు నోటి మాటలు కూడా రానటువంటి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. నా కూతురు, నా చిన్న కూతురు ఎప్పుడు ఈడ తలబెట్టి పడుకుంటుంది ప్రతిరోజు.
మీతో అవును అవును, రోజు ఏడ్చేది మేము.
సూర్య నువ్వే కదా ఉండేది.
అవును అవును అవును, చూసినాను అప్పుడు.
ఏడ్చి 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 వందల రోజులు ఏడ్చిర్రు. కేసీఆర్ నువ్వు చేసిందే ఈ కథ. నువ్వు అనుకున్నావు అధికారం నాకు శాశ్వతంగా ఉంటది అనుకున్నావు, కానీ నిన్ను గద్దె దించి నిన్ను ప్రగతి భవన్లకే గొర్ర గొర్ర బయటికి గుంజుకొస్తామని చెప్పిన వచ్చినావు,
ఎవడేం చేయలేడు అనుకున్నావు.
ఎవడేం చేయలేడని విర్రవీగినావు. ఆఖరికి ఆర్మూర్ పాండుగాడు సుపారి, ఆర్మూర్ పాండుగానితో సుపారి ఇప్పించినావు తీన్మార్ మల్లన్నను చంపాలని.
జైల్లో కూడా అదే ప్రయత్నం కదా.
జైల్లో కూడా అదే ప్రయత్నం నీది. కానీ కేసీఆర్ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు నీకంటే పెద్ద పెద్ద నియంతలు నీ గడ్డ చూసింది. నువ్వు చాలా చిన్నోడి వల్ల నీ అటువంటి బేకార్గాన్ని, నీ అటువంటి నీ కుటుంబం అంతా లుచ్చ కుటుంబాన్ని ఇంకొకటి ఎవరిని ఈ తెలంగాణ గడ్డ భరించదు. ఇంకా నిన్న మాట్లాడుతున్న సిగ్గుందా? నేను మాట్లాడితే బాగుండదు, కానీ 2000 ఏదో సంవత్సరంలో ఇదే మే నెలలో 48 డిగ్రీల ఎండనట. 48 డిగ్రీల ఎండల ఆడ మీటింగ్ పెట్టిండట. ఇదే సమయాన్ని అంటుండ్రు రాత్రిపూట. రాత్రిపూట ఏమన్నా నేను అబద్ధం అంటలేను సుమి, అన్ని బడవాయి మాటలేవని వాడు ఇంకా మారతలేడుగా.
ఎండ అన్న. అన్న.
అన్ని బడవాయి మాటలు మాట్లాడుకుంటా ఏంలో ఉంది, మా కార్యకర్తల జోలికి వస్తే ఖబర్దార్ అంటుండే.
ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి. రసమై.
రాజకీయాలలో పరిణామాలు జరుగుతుంటాయి. మొన్న కూడా మోసపోయి
జనం మోసపోయారని చెప్తున్నా, జనం మోసపోయారని చెప్పి మోసపోయింది నువ్వు,
కాంగ్రెస్ పార్టీని గెలిపించి
నువ్వు
జనాన్ని నమ్మినావు, నువ్వు మోసపోయినావు.
100 రోజుల్లోనే ప్రజలు ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఏం వేలేస్తాం, రైతుల చెప్పులు చాలా బందోబస్తుంటాయి. నిన్న ముఖ్యమంత్రి ఇంత అసహనమా? ముఖ్యమంత్రి అంటే తెలంగాణ మాట్లాడ, తెలంగాణ ఉద్యమంలో మాట్లాడి తక్కువయా?
ఇగో ఈయన ఇగో
ఎవరైనా ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి మేము మానవ బాంబులం అయితే మనం మాట్లాడొచ్చునా? మాకు మాట్లాడరాదా? తిట్టాలంటే తిట్లు తక్కువన్నాయా? ఇవాళ గీయాలకు మొదలు పెడితే రేపు గీయాల దగ్గర తిట్టచ్చు. నేను మాట్లాడినా, తెలంగాణ ఉద్యమంలో మాట్లాడినా, తెలంగాణ వ్యతిరేకించిన వాళ్ళను దద్దమ్మలు అన్నా.
గంతెందుకు సారు? ఈయనట ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరు పల్లెత్తు ముఖ్యమంత్రి హోదాకు వన్నె తెచ్చిండట, కానీ ఎవరిని తిట్టలేదట.
లంగా లఫంగి రండా.
మరి ఒక కేంద్ర మంత్రిని రండా అని తిట్టే ఇగో
అవును.
ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా ఈ పద్ధత? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా? దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
रुको जरा, सबर करो.
మీరు బ్రోకర్గా వ్యవహరిస్తున్నారా? నేను ఈ బొంద చేస్తా ఎట్లా చేస్తావా? నాకు అర్థం కాదు. బొంద అని బోకే మేము అట్నే మాట్లాడతాం అంటే మీరు సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ఎందుకనమండి? ఏం తెలుసు మీకు? నెత్తా కత్తా మీ బొంద? ముండమోకానికి రాష్ట్రం జరిగిన అన్యాయం తెలుసా మీకు? లేకుండా 317 జీవో, మీ ముండ జీవో
ఇది వీని భాష.
ఎంత. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం మేము. మీరు మురుగుతామంటే ఊకుంటామా? ఎందుకు ఊకోవాలా?
జరా లైవ్ చూస్తున్న ప్రజలారా ఫుల్ స్క్రీన్ పెట్టు.
దేనికోసం ఊకోవాలా?
జర ఇంత కాకిరి చూంచురా వీని నోట్లే
ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు వచ్చి ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటూ కూర్చుంటామా?
ఊంచురి.
దాన్ని కూడా తిర్రి తిర్రి మాటలు, మొర్రి మొర్రి మాటలు మాట్లాడుకుంటా, హౌలా పోసిగా లెక్క మాట్లాడకుండా అది లేదు. వాటికనే కొడతాం. వాళ్ళంగా సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తాం. ఇదా ఒక్కటన్నా వాళ్ళకేమైనా సిగ్గు శరమని ఉందా?
అగా వీరికి పిచ్చిలేసింది అయ్యే.
ఇంత సిగ్గులేని దరిద్రులు అంటే
ఆగా ఉన్నాను ఉన్నాను.
హిందీలో పెట్టిన పోస్టులు ఉత్తర భారతంలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా. ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె మీరు. సాయి సంసారి లచ్చి దొంగ బట్టి అంత వచ్చి పిచ్చోరుడు ఫిల్దీ లాంగ్వేజ్లో తిట్టుడు. ఇప్పుడు కేసెస్ దొంగ ముఖం కావాలంటున్నాను నేను. దరిద్రులు. ఈ మందికి పుట్టిన బిడ్డను మా బిడ్డను ముద్దాడతారండి దరిద్రులు. సిగ్గుండా ఏమన్నా? సిగ్గు కూడా లేదా?
నోరు తెరిస్తే పచ్చి బూతులే ఆయన.
చిచి, ముఖం మీద ఉమ్మేసినా కానీ సిగ్గు లేదా?
జర ఉంచురా జర జర అవి.
అసెంబ్లీలో చెప్తే మీ బయట చెప్తే అయినా కూడా అన్న 6,000 రూపాయలు మాయే. దాన్ని పట్టుకొని వీడు ఉద్యమం అట, బుడబుడ ఉద్యమం. ఇదా ఉద్యమం? మీ తెలివి ఇదేనా? ఇప్పుడు క్షుద్ర విద్య, అది సోషల్ మీడియా కాదు, క్షుద్ర విద్య. దాన్ని బండారం తీస్తాం, దాన్ని అంతా తీస్తాం, దాని చట్ట వ్యతిరేక కార్యకలాపాలన్నీ ఇరిసి పొయ్యిలో పెడతాం.
తీసిరా. మరి ఆ క్షుద్ర విద్యలను ఇప్పుడు పోస్ట్ పెడితే పోలీసు వాళ్ళు ఏమంటున్నారు అంటున్నావుగా.
పూరణి ఇప్పుడు కుక్కగాడు నక్కగాడు మాట్లాడతాడు కేసీఆర్ గురించి, నాకు అర్థం కాదు. మొగోడు ఎవడు లేడు ఇండియాలా. అరే నేను ఢిల్లీ ఎందుకు పోతారు భయ్, నువ్వు పిచ్చోని. అరే ఎవడు చెప్పినా నేను ఢిల్లీ పోతాను నీకు చెప్పినానే? నాకున్నది రేషం నీకు లేదా? మనకు ఎదురుగా పెట్టిన శిఖండి కాదు అయ్యేలా పెట్టింది. ఎవడన్నా ఎడమకాలు కొడుకు వాడినానో నేను జైలు ఎత్తాను, కాలు కొడుకు ఏమన్నా దాని లెక్క. అంత చిల్లరగాలు కూడా ఉంటారు.
ఈ ఎడమకాలు గోయిటట,
కేసీఆర్ను జైలు ఎత్తా అంటాడు, జైలు ఎత్తావా?
ఎడమకాలు గోయిటేమో కానీ ఎడమకాలు.